మొదటి అధ్యాయము 21వ 24వ వచనములో
దేవుడు వాటి వాటి జాతి ప్రకారము
దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా
జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము
వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించును గాక.
పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను.
ఇందాక సముద్రములో కలుగును గాక, ఇప్పుడు భూమి పుట్టించును గాక. ఎంత చక్కనటువంటి మాటలు. రకరకాల పశువులు, సాధు జంతువులు, క్రూర జంతువులు, క్రూర జంతువులు, సాధు జంతువులు పుట్టించును గాక అన్నాడంతే. దేవుడు ఎంత గొప్పవాడండి. అరణ్యములో సాధు జంతువులు ఉన్నాయి, క్రూర జంతువులు ఉన్నాయి. మైదాన ప్రాంతములో సాధు జంతువులు ఉన్నాయి, క్రూర జంతువులు ఉన్నాయి. దేవునికి తెలుసు, ఆయనకి తెలుసు. వాటి వాటికి పేర్లు పెట్టినటువంటి వాడు కూడా ఆయన. ఆ పేర్లు ప్రకారముగానే నేడు మనము కూడా పలుకుచూ ఉన్నాం. తర్వాత శాస్త్రజ్ఞులు ఉన్నారు అనుకోండి, శాస్త్రజ్ఞులు కూడా మరి వాటి పేర్లు అందక శాస్త్రజ్ఞులు పేర్లు పెట్టుతున్నారు. హమ్మింగ్ బర్డ్, పక్షులలో చిన్న పక్షి, దాని పేరేదో దేవునికే తెలియాలి, కానీ మనకేమీ. కానీ శాస్త్రజ్ఞులు హమ్మింగ్ బర్డ్ ఇది పెట్టారు పేరు. కనుక తెలియనటువంటి పక్షులకు, తెలియనటువంటి జంతువులకి వీరు ఇంగ్లీషులో పేర్లు పెట్టారు. కనుక ప్రియమైనటువంటి దేవుని పేర వాటి వాటి జాతుల ప్రకారముగా పశువులను, తర్వాత పురుగులు ఉన్నాయి.
పురుగులను, అడవి జంతువులను.
ఆ పురుగులు మనకి కంటి కనబడినటువంటి పురుగులు ఉన్నాయి, కంటి కనబడినటువంటి పురుగులు ఉన్నాయి. ఎంత బలమైనటువంటి మాట దేవుడు అక్కడ ఉన్న పురుగులు ఎన్నో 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 రకములు. ఇప్పుడు వైరస్లు వచ్చినటువంటి పురుగులు కూడా ఉన్నాయి. అవి భూతద్దానికి కనబడతాయి కానీ మనిషి కంటికి మాత్రం అంక. దేవుడు అదృశ్యుడు. ఆయన సృష్టిని సృష్టించినటువంటి సృష్టిలో కూడా అదృశ్యమైనటువంటి జీవరాశులు ఉన్నాయి. కనుక ప్రియమైనటువంటి దేవుడు కూడా పశువులు సృష్టించిన నానా రకాలు, అడవి జంతువులు సృష్టించాడు నానా రకాలవి, పురుగులు సృష్టించాడు నానా. ఇది ఆరవ దినము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 1వ అధ్యాయము 22వ వచనములో దేవుడు ఒక మీరు ఫలించి
దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది
అభివృద్ధి పొంది,
సముద్ర జలములలో నుండి సముద్ర జలములలో నుండి
ఏంటండి, సముద్ర జలములలో నుండి ఆ పక్షులను
విందుదనియు పక్షులు భూమి మీద విస్తరించును గాకనియు వాటిని ఆశీర్వదించెను.
గాకనియు వాటిని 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 ఆశీర్వదించే దినదినాభివృద్ధి అవుద్ది.
ఆశీర్వదించెను. ఆశీర్వదించెను. ఆశీర్వదించెను.
పక్షులు సృష్టించాడు, ఆశీర్వించాడు. జంతువులు సృష్టించాడు, ఆశీర్వించాడు. పురుగులు సృష్టించాడు, ఆశీర్వించాడు. చూడండి, మనం ఎనిమల్ ప్లాంట్లో చూస్తాం, ఎన్నో ఒక మందకు మంద దుప్పులు కనబడతాయి, ఒక మంద మంద బర్రెలు కనబడతాయి, ఒక మంద మంద ఏనుగులు ఎన్నో వేల వేల సంఖ్యలో కనబడతాయి. దేవుడు వాటిని దీవించాడు, లేక ఆశీర్వించడం వలన అభివృద్ధి చెంది. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్ల, మొదటి దినమున, రెండవ దినమున, మూడవ దినమున, నాలుగవ దినమున, ఐదవ దినమున కూడా ఇవన్నీ క్రమముగా క్రమముగా దేవుడు అన్నాడు, అయిపోయాయి సృష్టి. తర్వాత మొదటి అధ్యాయము 26వ వచనములో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను మన పోలిక చొప్పున, మన పోలిక చొప్పున నరులను చేయు.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. చేయుదము. చేయుదము.
తర్వాత వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని,
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును
భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగా.
ఏలుదురుగాకని.
కాబట్టి సమస్తానికి రాజు నరుడు. అందులో 27వ వచనమమ్మ, దేవుడు ఏదండి మరలా చదవండి.
దేవుడు తన స్వరూపమందు, తన స్వరూపమందు, తన స్వరూపమందు
ఇందాక మన స్వరూపం అన్నాడు, ఇప్పుడు తన స్వరూపము.
దేవుడు
అక్కడ బహువచనం ఉంది, ఇక్కడేమొచ్చి ఏకవచనము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఆది యందే ఉన్నారు. ఈ త్రిమూర్తులైనటువంటి దైవ స్వరూపమైనటువంటి యెహోవా తన స్వరూపమందు నరునే సృజించను. తర్వాత అండి సృజించను,
స్త్రీలుగాను పురుషులుగాను
స్త్రీని గాను పురుషుని గాను వారిని.
వారిని సృజించెను.
తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించను.
దేవుడు ఆశీర్వదించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రెండవ అధ్యాయము చక్కనటువంటి సృష్టికర్తను దేవుడు 8వ వచనములో లేక 7వ వచనం,
దేవుడైన యెహోవా
దేవుడైనటువంటి యెహోవా
నేలమట్టితో నన్ను నిర్మించి
నేల మంటితో నరు నిర్మించి
వారి నాసికా రంధ్రములలో
నాసికారంధ్రములలో జీవ వాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయన, నరుడు జీవాత్మ ఆయన.
జీవవాయువును ఊదగా నరుడు ఆయను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ మట్టిలో నుంచి మానవ రూపము సృష్టించాడు దేవుడు. జీవాత్మను ఊదగా నరుడు జీవాత్మ ఆయన. అందుకనే మన రూపము దేవునికి ఎంత జ్ఞాని. మానవుడి శరీరము, ప్రాణము, ఆత్మ. శరీరము, ప్రాణము, ఆత్మ, మూడు భాగాలుగా దేవుడు ఒకే మానవునిగా సృష్టించాడు. మన స్వరూపమందు ఎంత చక్కనటువంటి అనంత అనంత జ్ఞానం ఆయన. మానవుడు గ్రహించడానికి కూడా అందనటువంటి జ్ఞానం. ఎన్నో శాస్త్రాలు, ఎన్నో శాస్త్రాలు మానవ శరీరం మీద, గోరుకు శాస్త్రం, కంటికి శాస్త్రం, చెవికి శాస్త్రం, మెదడికి శాస్త్రం, అంతర్భాగములో ఉన్న ప్రతి దానికి శాస్త్రం శాస్త్రం. ఎక్స్రేలు తీస్తున్నారు, స్కానింగ్లు తీస్తున్నారు, వారికి కూడా అందలేనటువంటి జ్ఞానము దేవుడు మానవుడి ద్వారా నిరూపణ చేస్తున్నాడు. ఎంత చక్కనటువంటి జ్ఞానం అండి. కాబట్టి సమస్త జ్ఞానమునకు మించినటువంటి సమాధానం అన్నాడు. సమస్త జ్ఞానమునకు మించినటువంటి ఆయన యొక్క తెలివితేటలు, సమాధానము, ప్రేమ మన ఎడల చూపించాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఆరవ దినములో మానవుని సృష్టించాడు. అతని యొక్క చూడండి ఒకసారి 29వ 20వ వచనములో, 20వ వచనం, అందులో 2 20
సమస్త పశువులను, ఆకాశ పక్షులను,
ఆకాశ పక్షులను
సమస్త భూజంతువులను పేరు పెట్టెను.
పేరు తర్వాత అండి 21వ వచనం, అప్పుడు దేవుడైన యెహోవా
ఆయనను అప్పుడు దేవుడైన యెహోవా ఆదామును గాఢ నిద్రను కలుగజేసి
ఆ గాఢ నిద్రను కలుగు చేసి అతడు నిద్రించినప్పుడు అతడి ప్రక్కటెముకలో నుంచి ఒక దానిని తీసి
అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో
ఆ చోటిని మాంసముతో ఆ ప్రపంచ ఆదిలో, ప్రపంచమునకు ఆదిలో మొదటి డాక్టర్ ఎవరంటే దేవుడు.
పూడ్చివేసెను.
ఆపరేషన్ చేశాడు. ఆ ఆపరేషన్ మనుషులు డాక్టర్లు చేస్తే కుట్లు కనబడతాయి, కానీ దేవుడు ఆపరేషన్ కుట్లేదు కనబడలే, ఆయనకే తెలియాల. మొదట గాఢ నిద్రను కలుగు చేసి అతన్ని ప్రక్కటెముకలోంచి ఒక ఎముక తీసి ఆ ఎముకను స్త్రీగా సృష్టించాడు.
ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మానవ సృష్టి, మానవ లోకములో లేకపోతే విశాలమైనటువంటి ఈ యొక్క సృష్టిలో అతీతమైంది. ఎందుకనగా దేవుడు మన పోలిక చెప్పున నరులను సృష్టించడం. ఆత్మ, ప్రాణము, శరీరం ఈ మూడును కలిసి ఒక మానవ రూపానికి దేవుడు సృష్టించాడు. ఎంత చక్కనటువంటి జ్ఞానం అండి. కనుక మొదటి దినమున వెలుగును సృష్టించాడు, రెండవ దినమున ఆకాశము, మూడవ దినమున అందుండు సమస్తము, నాలుగు దినమున జ్యోతులు, కాలములు, సమయములు, సంవత్సరాలు, ఋతువులు అన్నీ కూడా మానవ లోకానికి అవసరం.
భూమి,
ఈరోజు కోర్టుకు వెళ్ళామంటే కాలం, డాక్యుమెంట్స్, లేకపోతే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళామంటే సమయం, ఆ నోటు మీద రాసుకోవాలి. లేకపోతే ఏదైనా ఇల్లు కొనుక్కున్నామంటే కాలం దాని మీద రాసుకోవాలి. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, అంత అంత ప్రఖ్యాతమైనటువంటి కాలాలు సృష్టించినటువంటి దేవుడు, కాలమునకు అతీతుడైనటువంటి దేవుడు, సమయములు ఎరిగిన దేవుడు, సంవత్సరములు ఎరిగిన దేవుడు, మరి మానవ జీవిత పరిమాణములు ఎరిగినటువంటి దేవుడు ముందుగా ఇవన్నీ కూడా సృష్టించాడు. హల్లెలూయా. కాబట్టి మరి రెండవ అధ్యాయములో మొదటి వచనం నుండి కొన్ని విషయాలు.
ఆకాశము, భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహం
ఆకాశమును భూమియు, ఆకాశమును అందుండు సమస్తమును, భూమియు తన్నుండు సమస్తమును సంపూర్ణముగా చేయబడిన, సంపూర్ణముగా చేసేశాడు.
సంపూర్తి చేయబడెను.
తర్వాత దేవుడు
దేవుడు తాను చేసిన
తాను చేసిన
తన పని ఏడవ దినమున సంపూర్తి చేసి
ఏడవ దినమును సంపూర్తి చేసి తర్వాత
తాను చేసిన తన పని అంతటి నుండి
పని అంతటి నుండి ఏడవ దినమున
విశ్రమించెను.
విశ్రమించను. తర్వాత అండి, కాబట్టి దేవుడు
కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి
ఆ ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధ.
పరిశుద్ధపరిచెను. హల్లెలూయా.
ఇక్కడ చాలా విశిష్టమైనటువంటి మాటలు. ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధ పరిచయం. ఎంత చక్కనటువంటి మాట అండి. అందుకని ఆనాటికి ఈనాటికి ఏ నాటికైనా సరే ఇది నిలిచి ఉండవలసిందే. మరి కడ వరకు రాకడ వరకు ఈ యొక్క విశ్రాంతి దినమును ఆచరించవలసినదే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
తరములు గతించిపోవును గాని, పంచభూతములు గతించిపోవును గాని, ఆకాశములు దగ్ధమైపోవును గాని, ఈ దినమును మార్చడానికి ఎవరు వశమో కాదు. ఎంతో మంది మహనీయులు ఆదివారమును లేకుండా చేయాలని అనుకున్నారు, కానీ వారే వెళ్ళిపోయారు. నెపోలియన్ చక్రవర్తి, టైటస్ చక్రవర్తి ఈనాడు కూడా మహానుభావులు ఏలుతున్నారు భారతదేశాన్ని. ఆదివారం తీసేస్తామని అనుకున్నారు, కానీ వారు చక్కగా వెళ్ళిపోతున్నారు, వారు వెళ్ళిపోతారు కూడా. కానీ ఈ దినాన్ని తీసివేసే నాథుడు లేడు. కాబట్టి పరిశుద్ధపరచి, ఆ దినము పరిశుద్ధపరిచి, మరలా చెప్పుతును, ఆ దినమును పరిశుద్ధపరిచి తరతరములకు నియమ నిబంధనలతో కూడినటువంటి దినముగా ఏర్పాటు చేశారు. అందుకని లేవీయ కాండములో 23వ అధ్యాయము, లేవీయ కాండములో 23వ అధ్యాయములో దేవుడు ఒక చక్కనటువంటి మాటని మనకి తెలియచేస్తూ ఉన్నారు. లేవీయ కాండములో 23వ అధ్యాయము, 23వ అధ్యాయము 7వ వచనం.
మొదటి దినమున
మొదటి దినమున
మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
మీరు పరిశుద్ధ సంఘముగా, తర్వాత అండి, అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని, మీరు జీవనోపాధి అయిన ఏ పని.
అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదు. చేయకూడదు. చేయకూడదు.
ఆ దినాన్ని సృష్టించినప్పుడు దేవుడు ఏమన్నారు? ఆశీర్వదించను, పరిశుద్ధ పరిశుద్ధ. ఆ దినములు 1000 దినముల కంటే ఒక్క దినము, 1000 దినముల కంటే ఒక్క దినము నీ మందిర ఆవరణములో గడుపుడు ఎంతో.
శ్రేష్టము.
కాబట్టి ఈ శ్రేష్టమన్నప్పుడు వారు ఆశీర్వదించబడతారు, వారు పరిశుద్ధులు అవుతారు. దేవుని స్తోత్రం. ఆ దినములో ప్రవేశించాలి. కనుక నీ సన్నిధానములో సంపూర్ణమైనటువంటి సంతోషము కలదు. సమస్తమైనటువంటి సంతోషాలు కావాలంటే, సమస్తమైనటువంటి అవసరములు తీరాలంటే, సమస్తమైనటువంటి కోరికలు మీకు తీరాలంటే ఆ దినమున ఆ సన్నిధానానికి వెళ్ళి ప్రార్థన చేయాలి. నిర్గమకాండములో 23వ అధ్యాయము, 23వ అధ్యాయములో 8వ వచనములో కూడా, నిర్గమకాండము 20 అధ్యాయము 8వ వచనము నుండి ఏంటండి
లంచము తీసుకోకూడదు. లంచము తీసుకోకూడదు.
20 అధ్యాయము విశ్రాంతి దినమును,
విశ్రాంతి పరిశుద్ధముగా ఆచరించుటకు
విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు ఎలాగుండాలా?
జ్ఞాపకముంచుకొనుము. జ్ఞాపకముంచుకొనుము.
అందరు చెప్పండి, ఎలాగుండాలి?
జ్ఞాపకముగా
నీకు ఎన్నైనా జ్ఞాపకాలు ఉంటాయి, కానీ ఎన్నైనా జ్ఞాపకాలు ఉంటాయి, కానీ మానవ జీవిత విధానములో దేవుడు ఒక చట్టం ఇచ్చాడు, దేవుడు ఒక కట్టడి పెట్టాడు. నీ జీవితములో నీ బ్రతుకు దినములన్నిటిను దేవుడు నిర్ణయించినటువంటి విశ్రాంతి దినమును ఆచరించాలి, ఆ గై కొనాలి. తర్వాత తల్లి
ఆ దినములు మీరు కష్టపడి మీ పని అంతయు చేయవలెను.
చాలండి. కాబట్టి విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించాల. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎలాగ ఆచరించాలి? పరిశుద్ధులైతే, పరిశుద్ధముగా ఆచరిస్తే పరిశుద్ధులైపోతారు. ప్రభు అన్నాడు, మీరు పరిశుద్ధులగుటకే నేను మిమ్మును పిలిచి. అవును ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఈ పరిశుద్ధ దినం అనేది మానవ జీవితానికి ముక్తి మార్గమును అనుగ్రహించేది, దేవుని చూపించేది, దేవుని యొద్దకు చేర్చేది, దేవునిలో నుంచి వరాలు పొందింప చేసేది పరిశుద్ధ దినం. దేవునిలో ఐక్యత పరిచేది, దేవునిలో జీవింప చేసేది పరిశుద్ధ దినం. చివరగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త 12వ అధ్యాయము, మత్తయి సువార్త 12వ అధ్యాయములో 8వ వచనములో, కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు.
కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడనెను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సృష్టి యావత్తు కూడా విశ్రాంతి దినాన్ని చూపిస్తుంది. ఆ విశ్రాంతి దినమును సృష్టించినటువంటి దేవాది దేవుడే భూలోకానికి యేసుగా అవతరించి విశ్రాంతి దినమునకు నేను నాయకుడును, దేవుడును, నేను ప్రభువును, నేను రక్షకుడును, నేను నీతిమంతుడును, నేను దేవుడుని సెలవిచ్చారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అవును, ఆయన సమస్త మానవాళి కొరకు ఇచ్చినటువంటి విశ్రాంతి దినమును ప్రభువు దినముగా మార్చారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే ఆదివారం. ఎందుకంటే ఆయన చనిపోయి తిరిగి లేచినటువంటి దినం ఆదివారం, పరిశుద్ధ దినం అది, విశ్రాంతి దినం అది. ఇదే మంచి పరిశుద్ధ అంటే పరిశుద్ధ దినం, పరిశుద్ధ దినం దేవుడు ఇచ్చారు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి పునరుత్థాన దినముగా మార్చాడంతే. సర్వమానవాళి పాప పరిహారం నిమిత్తమై ఆయన చనిపోయి తిరిగి లేచి మానవాళందరికీ నా తండ్రి రిజరెక్షన్ అనుగ్రహించినటువంటి దినం అది, పునరుత్థాన శక్తిని అనుగ్రహించినటువంటి దినం. కాబట్టి తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళి ఆయన త్వరగా వచ్చుచున్నాడు, త్వరగా వచ్చుచున్నాడు. వచ్చుచున్నటువంటి దినాలు ప్రభువునందు మృతులైన మృతులు మొదట లేదు. ఎంత చక్కనటువంటి వాగ్దానము! ప్రపంచానికి ఆణిముత్యముల కంటే శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మనకు దయచేశారు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, సృష్టి యావత్తు ఎలాగైతే సృష్టించారో మానవ జీవిత విధానములో పునరుత్థాన సృష్టి కూడా మనకు అనుగ్రహించింది. ఎందుకంటే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియో లేదు. క్రీస్తు యేసునందున్నవారు నూతన సృష్టి, నూతన సృష్టి. కాబట్టి పాత సృష్టి కంటే నూతన సృష్టి అతి శ్రేష్టమైనది. ఎందుకంటే అక్కడ కష్టాలు కానీ, బాధలు కానీ, శ్రమలు కానీ, మరణము కానీ ఏమీ లేనే లేదు. అటువంటి దేశం అది మహిమ దేశము. మహిమ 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 దేశం. కాబట్టి ఆ మహిమ దేశములోనికి మనలందరినీ తీసుకుని పోవడానికి యేసు త్వరగా వచ్చు. మీరందరూ కూడా ప్రభు ప్రార్థనలో, ప్రభు సహవాసములో, దేవుని వాక్యములో, దేవుని సన్నిధానములో ఎదుగుచుండవలెను, సమృద్ధిగా ఎదుగుచుండవలెను. ఎందుకంటే దేవుడు సమృద్ధిగా ఎదగడానికి ఆయన వచ్చి మనకి జీవ ఆహారాన్ని అనుగ్రహించారు. ఆయన మార్గమును ఇచ్చారు, ఆయన సత్యమును ఇచ్చారు, ఆయన జీవమును ఇచ్చారు. కనుక యేసు నిజమైన సృష్టికర్త, యేసు సర్వాధికారి అయినటువంటి దేవుడు, యేసు మానవ లోకానికి వెలుగు. దేవుడు వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. దయగల మా ప్రభు యేసునైనా మీరే వాక్యములో నడిపించారు. ప్రభు నూతన మరి పరలోక సృష్టిని మీరు సృష్టించారు, భూలోకములో సృష్టిని సృష్టించడానికి సృష్టించారు. ఇంకను ప్రభు నూతన సృష్టి కూడా మాకు అనుగ్రహించబోతున్నారు ప్రభు. అందుకు నా తండ్రి భూమండలాన్ని మరి సాధు చేయడానికి నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని తెలియజేశాం. మీరు త్వరగా వస్తున్నటువంటి ఈ దినాలలో సకల భాషలు మాట్లాడే వారందరూ కూడా మీ యందు చూసి రక్షణ పొందే భాగ్యమును దయచేయండి. ఈ యొక్క వీడియోను కూడా నా తండ్రి మీరు ఆశీర్వదించమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి.